దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి ఆది కాండము నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును, కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. ఇది కయీను చేయుచున్న ప్రార్థన. తన తమ్ముడైన హేబేలును చంపడం ద్వారా దేవుని శాపానికి గురయ్యాడు కయీను. దేవుడు చెప్పాడు, ఈ నేల శపింపబడింది, నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారము ఇక మీదట ఇవ్వదు, నీ భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివై ఉండవలసి వస్తుంది అని ఎప్పుడైతే దేవుడు చెప్పాడో కయీను ఈ విధంగా ప్రార్థన చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కయీను సృష్టిలో జన్మించిన మొట్టమొదటి మానవుడు, వ్యవసాయకుడు, మొట్టమొదటి నరహంతకుడు, సహోదరుని ప్రేమింపలేనివాడు, కోపం ద్వేషం కలిగినవాడు, అంతేకాదు సత్క్రియలు లేనివాడు, దేవునికి అంగీకారయోగ్యమైన అర్పణ అర్పింపలేనివాడు, దేవుని మీద ఎదురు తిరిగినవాడు, రక్తం ప్రార్థించడానికి కారకుడయ్యాడు, నేల తన సారాన్ని కోల్పోవడానికి కూడా కారకుడయ్యాడు. అంతేనా, దేవుని చేత శపింపబడిన వాడు దేశదిమ్మరయ్యాడు. నా ప్రియ సహోదర సహోదరి, సృష్టిలో అత్యున్నతమైన సృష్టముగా దేవుడు మనిషిని సృష్టించాడు. తల్లిదండ్రులు జన్మనివ్వడం ద్వారా భూమి మీదకు వచ్చిన మొట్టమొదటి మనిషిగా కయీనును దేవుడు నిర్ణయించాడు. అంటే కయీను పట్ల దేవునికి ఒక అద్భుతమైన ప్రణాళిక ఉందనే కదా ఇది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే దేవుడు అతని పట్ల కలిగిన ప్రణాళిక నెరవేరకుండానే తనకివ్వబడిన స్వేచ్ఛను కయీను వాడుకొని దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించాడు. తాను అర్పించిన అర్పణ ద్వారా దేవునిని సంతోషపరచలేకపోవడమే కాకుండా తన సహోదరుడైన హేబెలును చంపి తన పాపమును ఒప్పుకొనిక కప్పుకొని తన్ను సృష్టించిన దేవుని మీదే తిరుగుబాటు చేశాడు. ఆ ప్రియ సహోదరుడా సహోదరి, ఈ రోజున దేవుని యొక్క ప్రణాళిక ఏంటో నీవు గుర్తించావా? దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం, ఆలోచన లేకుండా దైవ చిత్తానికి నీవు అప్పచెప్పుకోకుండా కయీను వలె నీ సొంత ఆలోచనలు చేస్తూ దేవునికి దూరం అవుతున్నావేమో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. కయీను చేసిన దానికి దేవుని దగ్గర నుంచి వచ్చిన శాపం ఏంటి? దేవుడు అంటున్నాడు, దేశ దిమ్మరవై తిరుగుతావు. అందుకే కయీను ప్రార్థన చేస్తూ అంటున్న మాట ఏంటంటే, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. అతడు చేసినది దోషము అని అతనికి తెలుసు. అంటే దోషం అంటే తప్పు అని తెలిసి కూడా చేయడం. హేబేలును చంపడం దోషము అని దానికి శిక్ష ఉంటుందనే విషయం కూడా తన మనసాక్షికి తెలుసు. తప్పును ఒప్పుకోలేకపోయినా గాని శిక్ష నుండి విడిపింపబడుట కొరకు ప్రార్థిస్తున్నాడు. చాలా మందికి తాము చేస్తున్నది పాపం, నమ్మక ద్రోహం, వ్యభిచారం, మోసం అని తెలిసినా కూడా ఆ తప్పుడు మార్గంలోనే వెళ్తూ ఉన్నారు అంటే కయీనులా తమ కొరకు శాపాల ఊబిలో చిక్కుకొని ఉన్నారనే కదా అర్థం. ఆ ప్రియ సహోదర సహోదరి, ఇలాంటి వారు ఎంతో మంది ఉంటున్నారు. కృపగలిగిన దేవుడు కయీను ప్రార్థన ఆలకించాడు. అతని బ్రతుకునివ్వడం కొరకు అతని చంపిన వానికి ఏడంతల శిక్షను విధిస్తూ అతనికి ఒక గుర్తు వేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎన్నిసార్లు దేవునితో ఎదురాడుచున్నప్పటికీ పశ్చాత్తాపంతో ఆయన శరణు వేడితే నిన్నెంత మాత్రము త్రోసివేయడు. నీ ప్రార్థనకు ప్రతిఫలమిస్తాడు. ఆ రీతిగా మన జీవితాలు సిద్ధపరచుకుని ప్రార్థనా ఫలాలను అనుభవిద్దాం. చేసిన దానికి తప్పకుండా శిక్ష ఉంటుంది. అయితే మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి వస్తే దానికి క్షమాపణ ఉంటుంది. సరే, మనల్ని మనం సరి చేసుకోవచ్చు. కయీను వలె తప్పు చేసి కయీను వలె ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం? ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి పరిస్థితులు రాకమునుపే ప్రభువుకు మనల్ని మనం అప్పజెప్పుకుంటే దేవుని ప్రణాళిక మన జీవితంలో సంపూర్ణంగా నెరవేరుతుంది. హల్లెలూయా. దేవుడు నిన్ను భూమి మీద ఉంచాడంటే ఆయన ప్రణాళిక ఏదో ఉందని గుర్తించి దేవునికి అప్పచెప్పుకుని ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక.